Hi, hello, నమస్తే, welcome to SASTV. నేను మీ చందు. నేనైతే ప్రజెంట్ మన nellore ముత్తుకూరు ఫ్లైఓవర్ కింద అయితే ఉన్నాను అనమాట. వెనకాల జంక్షన్లో చూసుకున్నట్టయితే మీకు విగ్రహం ఒకటి ఒక కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ప్రీవియస్గా చూసుకున్నట్టయితే ఇంతకుముందు ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహం అయితే ఉండేది. మన nellore ఈ ఇటీవల కాలంలో చాలా అంటే చాలా అభివృద్ధి అయితే జరుగుతుందన్నమాట. ఫ్లైఓవర్ కానివ్వచ్చు, బ్రిడ్జెస్ కానివ్వచ్చు, రోడ్స్ కానివ్వచ్చు, ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ అయితే భయంకరంగా జరుగుతున్నాయి అనమాట. nellore భయంకరంగా అప్డేట్ అవుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే బ్యాక్గ్రౌండ్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందో అసలు ఇంతకీ అక్కడ ఏం విగ్రహం కట్టబోతున్నారనే విషయాన్ని అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం. సో ఇక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందన్నమాట. ఎవరైతే ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారో వాళ్ళని అయితే అడిగి తెలుసుకుందాం. అన్నా నమస్తే అన్నా, ఇక్కడ ఏం కన్స్ట్రక్షన్ జరుగుతుంది? ఏం కన్స్ట్రక్షన్ ఏం జరుగుతుంది?
ఇక్కడ ఆనం వెంకటరెడ్డి విగ్రహం పెడతాం.
అది ఇంతకుముందు ఉండేది కదా.
అవును, అదే అంతకుముందు ఈ బ్రిడ్జి కడతారో తీసేశారు.
అంటే మన nellore వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కొత్తగా కడుతున్నారు కదా, ఇంకా విగ్రహం ఏమైనా మార్చి వేరే వాళ్ళు ఎవరన్నా కడుతున్నారు అనుకుంటా ఉన్నారు.
లేదు, ఆనం వెంకటరెడ్డిదే, ఆనం రామనాయుడు వాళ్ళ ఫాదర్దే.
అదే కడుతున్నారా?
ఇక్కడ ఇంతకుముందు స్టాచ్యూ బ్రిడ్జి లేకుండా ఉన్నప్పుడు స్టాచ్యూ ఉండిందండి.
అవును.
బ్రిడ్జి చేసేటప్పుడు అడ్డం అన్నీ తీసేశారు, మళ్ళీ అదే స్టాచ్యూ పెడుతున్నారండి.
అంటే ప్రీవియస్గా చూసుకుంటే ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహం అయితే ఉండేదన్నమాట.
అవునా, అదే విగ్రహం, అదే విగ్రహం ఆనం వెంకటరెడ్డి అదే విగ్రహం పెడుతున్నారు.
ఇప్పుడు ఏం కడుతున్నారు? అదే విగ్రహం కడుతున్నారా? ఓకే. ఇప్పుడు మామూలుగా మన nellore జనాలు ఏమనుకుంటున్నారంటే కొత్తగా కడుతున్నారు కదా, విగ్రహం ఏమైనా మారుస్తున్నారేమో అనుకున్నారు. కాకపోతే పాతదే కడుతున్నారా?
పాత విగ్రహం
ఇది మనం కట్టడానికి ఎన్ని డేస్ పడుతుంది?
మీకు 15 రోజులు పడుద్దండి.
15 రోజులు పడుతుందా?
15 రోజులు పడుద్ది.
ఇప్పుడు పైన వేసే రాయి ఇవంతా
మొత్తం గ్రానైట్ అండి, ఇది గ్రానైట్, మొత్తం గ్రానైట్.
గ్రానైట్తోనే కడుతున్నారు. సార్ మన nellore లో ఎక్కడైనా విగ్రహాలు కానీ ఇట్లాంటివి ఏమైనా కట్టాలంటే ఎక్కువ ఎవరు మీరే చేస్తుంటారా లేకపోతే ఎలాగా?
లేదండి, మేము ఆనం వాళ్ళ తరఫున చేస్తున్నాం, ఇది రామనారాయణ రెడ్డి గారి తరఫున.
నేను విగ్రహాలు మొత్తం నేను చేసినవే.
ఏ అండి
గ్రైండ్ వరకు మాది టౌన్లో ఉండే విగ్రహాలు మొత్తం నేను చేసినవే.
గ్రానైట్
మన nellore లో ఉండేవి
ఇక్కడ మేము మన nellore టౌన్లో
ఆల్మోస్ట్ మీరే చేస్తుంటారా?
ఎక్కువ నేనే చేస్తుంటా.
ఎలా అండి మీకు ప్రభుత్వం తరపు నుంచి కాంట్రాక్ట్లు ఏమైనా వస్తాయి ఎలాగా?
కాదు సార్, కాదు సార్, ఎవరో కాంట్రాక్ట్ తీసుకుంటారు కదా, వాళ్ళు చెప్తారు మాకు.
వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకొని డైరెక్ట్గా.
మేము కాంట్రాక్ట్ చేస్తాం, గ్రైండ్ మేము చేసుకుని ఎంత చేసి మేము చేస్తాం.
ఇప్పుడు ఈ గ్రానైట్ అనేవి ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పిస్తుంటారు?
షాపులు కొంటాం ఇక్కడ nellore లోనే. ఇది వచ్చేది మార్టూరు, రాజస్థాన్, మధురై నుంచి వస్తాయి. ఈ షాపులు కొంటాం, తీసుకుని వస్తాం. ఇక్కడ nellore లో షాపులు ఉంటాయి, చాలా షాపులు ఉంటాయి, గ్రైండ్ షాపులు.
క్వాలిటీ ఎలా ఉంటుందండి ఇది?
మంచి క్వాలిటీ.
క్వాలిటీ బాగుంటుందా?
200 రూపాయలు అడుగు. దీనికి వేసే స్టాచ్యూకి వేసేది ఇది 120,
280,
ఓకే. విగ్రహం ఎంత హైట్ రావచ్చు సుమారు?
8 అడుగులు వస్తుంది.
8.5 అడుగులు,
8 అడుగులు.
8 కింద నుంచి 4 ఒక 3 7 7 ఒక 8
అంటే కింద నుంచి మొత్తం కలిపి ఎన్ని అడుగులు ఉండొచ్చు?
15 అడుగులు.
15.5 అడుగు వస్తుంది.
15.5 అడుగు.
సో నేనైతే ఇప్పుడైతే పైకి ఎక్కాను అనమాట. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఏదైతే స్పేస్ ఉందో ఇక్కడ నుంచి దాదాపుగా 8 ఫీట్ విగ్రహం అయితే వస్తుంది. ఒకసారి గెస్ చేసేయండి, 8 అడుగుల విగ్రహం ఇక్కడ నుంచి మొత్తం దాదాపుగా 15 అడుగులు అనమాట. 15 అడుగుల విగ్రహం మన ముత్తుకూరు గేట్ జంక్షన్లో ఉంటే ఎలా ఉంటుందని మన nellore అయితే ఒకసారి గెస్ చేసేయండి. అయితే మన nellore గురించి చెప్పాలంటే ఒక బ్రిడ్జిలే కాదు, లైట్లు కాదు, కన్స్ట్రక్షన్ కాదు, అబ్బబ్బబ్బబ్బా ఈ మధ్య మన nellore లో అభివృద్ధి జరుగుతుంది. ఎక్కడ చూసినా కానీ మారుమూల పల్లెటూరు దగ్గర నుంచి మన nellore సిటీ దాకా ప్రతి ఒక్క అభివృద్ధి జరుగుతుందంటే అంతే మరి జరుగుతూ ఉంటాయి. ఏందనుకున్నారా, అట్టుంటది మన nelloreతో పెట్టుకుంటే ఒక లెవెల్లోకి వెళ్ళిపోతుంది మన nellore. సో మన nellore ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ఇంకెందుకు ఆలస్యం, మన SAS TVని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.